ఐదు వందల ప్రశ్న. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారము క్రూర మృగం గురించి చెప్పండి. నక్కా అనిల్ కుమార్ గారు. నక్కా అనిల్ కుమార్ గారు ప్రశ్నిస్తున్నారు.
నక్కా అనిల్ కుమార్. ప్రకటన గ్రంథము తి తి చదువది.
పదమూడో అధ్యాయము పన్నెండవ వచనం. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం. అది ఆ మొదటి క్రూర మృగముకున్న అధికారపు చేష్టలన్నీ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించు వారును నమస్కారము చేయనట్లు అది బలవంతము చేయుచున్నది.
కాబట్టి ఇక్కడ పన్నెండు వచనం ఏమంటే పదమూడులో క్రూర మృగమునకున్న అధికారపు చేష్టలు. క్రూర మృగము, ఏ మృగము?
దాని ఎదుట చేయుచున్నది క్రూర మృగం.
క్రూరముఖము. ఈ క్రూరముఖము అనేది మొట్టమొదట పదకొండవ వచనంలో ఉంది చూడు.
ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు భూమిలో నుండి మరి యొక్క క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని.
క్రూరముఖం అంటే క్రూరత్వము కలిగింది, ఏమాత్రం జాలి
కనికరం దయ ఉండదు.
ఎవరు ఇతడు? సాతానుడు. క్రూరముఖము, ఆ క్రూరముఖం ముఖముఖైనను అని ఉంటుంది.
దాని ప్రతిమకైన.
అని ఎక్కడ ఉంటుంది? ఇరవై అధ్యాయము నాలుగవ వచనం ప్రకటన గ్రంథం.
ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగో వచనం.
క్రూరముఖం అంటే ఎవరు?
అంతటి సింహాసనములు చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను.
సాతానుడు.
మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమనకైనను నమస్కారం చేయక తమ నొసళ్ళ యందు కాని చేతుల యందు కాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనం చేయబడిన వారి ఆత్మను చూచితిని.
క్రూర మృగమునకైనను ఇదిగో. కాబట్టి ఈ క్రూరముఖం అంటే ఎవరు? దేవుని నమ్మిన ప్రజలను కూడా వస్తుంది. పదమూడవ అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి వచనం.
మొదటి వచనం.
మరియు పది కొమ్ములను ఏడు తలలు గల ఒక క్రూరమృగము సముద్రమును పైకి వచ్చుట చూచితిని.
సముద్రం అంటే లోకం అని అర్థం. ఈ లోకములో చివరి దినాల్లో పది కొమ్ములు ఏడు తలగల క్రూరముఖం చూశాడంట.
సముద్రమును పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములను దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను.
కాబట్టి చివరి దినాల్లో పది మంది రాజులు వస్తారు. ఏమంటారు?
పది మంది రాజులు వస్తారు.
వాళ్ళు క్రూరముగా ఉంటారు, క్రూరముగా ఏళ్తారు. క్రూరముఖం అంటే ఒక ముఖం కాదు, మనుషులే వీళ్ళు. ఎవరు వీళ్ళు?
మనుషులు వేరు.
క్రూరముఖము. దీని గురించి దానియేలు గ్రంథంలో రాసింది. దానియేలు ఏడవ అధ్యాయం మూడవ వచనం.
దాని గ్రంథం ఏడో అధ్యాయము మూడో వచనం.
మూడవ వచనం.
అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను.
పైకెక్కెను.
ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను.
ఉండెను.
మొదటిది సింహమును పోలినది.
మొదటి ఎటువంటిది?
సింహమును పోలినది.
సింహమును పోలినది.
గాని దానికి పక్షిరాజు రెక్కల వంటి, పక్షిరాజు రెక్కల వంటి వంటి రెక్కలుండెను.
దానికి ఏముందట? పక్షిరాజు యొక్క రెక్కలు వంటి రెక్కలు ఉండెను.
నేను చూచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకుని నేలపై నిలవబడెను.
నేలపై ఇది మనము దానియేలు యొక్క దర్శనంలో ఇక్కడ మనము దానియేలు దర్శనంలో ఈ క్రూరమృగం గురించి, అంత్యకాలం గురించి ఫిగర్తో పాటు చెప్పాం.
నిలవబడెను చెప్పాను.
వీళ్ళు ఏం చేయాలి? ఆ వీడియో చూసుకోవాలి. వీడియోలు చూడడం లేదు వీళ్ళు. ఇది కేవలం ఎవరు? రాజులు. ఎన్నది ఇది? గొప్ప జంతువు. ఏంటిది?
గొప్ప జంతు.
క్రూరమృగము. ఏడవ వచనం.
దాని గ్రంథం ఏడో అధ్యాయము ఏడో వచనం. పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను.
నాలుగవ జంతువు ఒకటి
కనబడెను. అది తనకు ముందుగా ఉండిన ఇతర జంతువులకు భిన్నమైనది.
కాబట్టి క్రూరమృగం దేనన్నారు ప్రపంచంలో? రోమా ప్రభుత్వం.
రామప్రభు
చాలా భయంకరమైన వ్యక్తి అనమాట. రోమా ప్రభుత్వంలో రోమా ప్రభుత్వం అంత ఘోరంగా ప్రపంచాన్ని ఎవరు ఏరలేదు, ఏలలేదు. అందుకే క్రూరమృగం అనే దానికి రోమా ప్రభుత్వం. అటువంటి కాలము అంత్య దినాల్లో వస్తుంది. ఇప్పుడు చూడు, యుద్ధాలు చేస్తున్నారా?
చేస్తా
ఇప్పుడు మన కాలంలో ఎవరికైనా జాలి కనికరం ప్రేమ ఉందా?
లేదు,
ఉంటే అలా యుద్ధం చేస్తారా?
చేసుకోండి.
అలా బాంబింగ్ చేసుకుంటారా? ఎంత భయంకరంగా తయారయ్యారండి. ఆ ఇశ్రాయేలు చాలా నెమ్మది పరురాలు, ఎవ్వరు జోలికి పోరు. వారి మీదకి అరబ్బులు ఏం చేస్తున్నారు?
బాంబులే ప్రయోగిస్తారు.
ఒక పక్కన హమాసోడు, ఒక పక్కనే సిరియా, ఇంకో పక్కనే లెబనాన్, ఇంకో పక్కనే జోర్డాన్, ఇంకో జోర్డాన్ కాదు, ఇంకో పక్కనే ఇది ఇరాన్.
జోర్డాన్,
అంటే
ఇరాన్.
ఆ ఇరాన్కి సపోర్ట్కి మధ్యన ఇశ్రాయేలీలు చెప్పారు, నీ రాజ్యాన్ని నాశనం చేసేస్తాను. వీళ్ళందరూ క్రూరముఖాలు. ఎవరు హింసిస్తున్నారు? ఇశ్రాయేలీలు. చిన్న దేశం అది, కనీసం వన్ క్రోర్ జనాభా కూడా లేదు, కోటి మంది కూడా లేరు వాళ్ళు. ఎంతమంది లేరు?
కోటి మంది కొట్టలేరు.
వాళ్ళ మీదకి ఇంతమంది యుద్ధానికి. క్రూరముఖం అంటే ఒక మృగం అని కాదు అక్కడ, మనిషి యొక్క మనస్తత్వం, మనిషి యొక్క మనస్తత్వం.
మనస్తత్వం,
చిరుతి పులి, పెద్ద పులి, ఎలుగుబంట్లు, ఇవన్నీ ఏంటి?
క్రూరం
క్రూర స్వభావం కలిగింది. ఇంకా అవి ఏమీ చూడవు ఇంకా. అలాగే మనుషులుగా ఉండడం. క్రూరముఖం అంటే అది ముఖమంగా తీసుకోకూడదు. మానవులే చెడ్డ స్వభావం కలిగిన వారు. మరి రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ అన్నవాడు అరవై లక్షల మంది యూదుల్ని
చంపాడు. గ్యాస్ చాంబర్
గ్యాస్ ఛాంబర్లో పెట్టి గ్యాసులు తీశాడు. క్రూరత్వం కదా.
క్రూరత్వం,
వాడు మనిషే, వాడు స్వభావము
క్రూరమైనది.
మరి ఎలాగా? కాబట్టి ఇప్పుడు రష్యా, యుక్రెయిన్, యుక్రెయిన్ చిన్న దేశం, ఒక్క న్యూక్లియర్ వెపన్ కూడా లేదు. వెపన్ రష్యాకి ఎన్ని ఉన్నాయి?
చాలా
కొన్ని వేలు ఉన్నాయి. మరి ఎంత దరిద్రంగా నాశనం చేశారు యుక్రెయిన్ని, దాన్ని ఏమంటారు?
క్రూరత్వం,
క్రూరముఖం. పైకి మాత్రం అందంగా కనపడతారు వాళ్ళు. చక్కటి కుర్చీలు, బంగారపు కుర్చీలు, బంగారపు టేబుళ్ళు, దేశం అంతా వాళ్ళదే. అంటే ఒక అమాయకుని పట్టుకుని, ఒక బలహీనుని పట్టుకుని హింసించడమే క్రూరత్వం.
క్రూరత్వం.
ఆ క్రూరత్వమే మృగానికి పోల్చాడు. కాబట్టి ఇతను వర్ణించాను అంటున్నాడు. ఏటి ప్రశ్న ఏంటి? ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయము వచ్చిన ప్రకారం క్రూరమృగం గురించి చెప్పండి.
పన్నెండవ వచనం.
క్రూరమృగం అంటే జంతువు కాదు అది, అంటే అదొక పెద్ద పులి, సింహము, ఎలుగుబంటి, చిరుతపులి కాదు అది, లేదా చీట కాదు.
జంతువు కాదు,
మనిషి యొక్క స్వభావం అంత క్రూరత్వంగా ఉంటుంది. ఇటువంటి క్రూ క్రూరులు ఉంటారు భూమి మీద. వాళ్ళు కేవలం వాళ్ళ కోసమే, ఇతరులని శుభ్రంగా ఏం చేస్తారు వాళ్ళు? సర్వనాశనము చేసేస్తారు.
చేస్తారు.
కాబట్టి ఈ యొక్క చివరి దినాల్లో, యేసుక్రీస్తు ప్రభు రాకడ దినాల్లో ఈ ప్రపంచము ఇటువంటి క్రూరమైన మనుషుల చేత నాశనం చేయబడి వారికి ఏమాత్రం జాలి, కనికరము, ప్రేమ ఏమీ ఉండదు. ఇక అటువంటి వాళ్ళే క్రూర మృగాలని తెలుసుకోవాలని నక్కా అనిల్ కుమార్ గారికి తెలియజేస్తున్నాను. క్రూరమృగం అంటే ఇతను జంతువు అనుకుంటాడు, జంతువు కాదు అది, మానవుడు. అంటే మనిషి యొక్క స్వభావము క్రూరమైన జంతువుల స్వభావం. ఇప్పుడు పెద్ద పులి ఉందనుకో, ఒక జింక ఎలాగే ఏటాడుతుంది, ఒక మనిషి మీద అలా పడిపోద్ది. ఏమైనా జాలి కనుక ప్రేమ ఉంటుందా?
ఉండదు.
అలాంటి స్వభావం ఉంటుందట మనుషులకి. అలా ఉంది కదా ఈ కాలంలో మనం చూస్తున్నాం కదా, ఎంత దారుణం అయిపోయింది. ఇప్పుడు ట్రంప్ ఏమన్నాడు, నేను ఎక్కాను ఇటు సింహాసనానికి, ప్రపంచంలో యుద్ధాలు ఉండకూడదు. కుదురుద్దా? చూద్దాం. ప్రపంచంలో ఒక మంచోడు వస్తే మాత్రం ఉపయోగం ఏంటి? మిగతా క్రూరులు అయిపోతే. నిన్న ఎక్కాడు, నిన్న ఇరవై తారీఖు, ఇవాళ ఇరవై ఒకటి.
అవునండి. అవును.
అతను ఏమంటున్నాడు, యుద్ధాలు మానేయండి, ఇశ్రాయేలీలతో ఎవరు యుద్ధం చేయకూడదు, ఇశ్రాయేలీ ఎవరితో యుద్ధం చేయకూడదు, ఏమైతే ఆక్రమించుకున్నా అవి వదిలేసేయండి. వదిలేస్తారటి, అక్కడి నుంచి గొడవ. వీళ్ళందరూ కలిసి యుద్ధం మీద తయారవుతారు అతని మీదకి.
ట్రంప్
ఇప్పుడు ప్రపంచం అంతా ట్రంప్ ఒక్కడే యుద్ధం వద్దంటున్నాడు, మిగతా వాళ్ళు
కోరుకుంటున్నారు.
ఎంత సర్వనాశనం అయిపోతుంది, ఎన్ని లక్షల లక్షల మంది చచ్చిపోతున్నారు, ముక్క ముక్కలు అయిపోయి. యూరప్ అంతా నాశనం అయిపోయింది, ఆసియా అంతా నాశనం అయిపోయింది. జాలి కనుక ప్రేమ లేదు. అంటే చివరి దినాల్లో ఇటువంటి క్రూరమైన స్వభావం కలవారే క్రూరముఖము అని తెలుసుకోవాలని నక్కా అనిల్ కుమార్ గారు తెలియజేస్తున్నాం. ఇక్కడితో ప్రశ్న అయిపోయింది.